సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి సహకార సంఘం ముందు కొలువుదీరిన వినాయకుని నిమజ్జన కార్యక్రమం కన్నుల విందుగా నిర్వహించారు. పద్మశాలి యూత్ సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శనివారం సాయంత్రం నిమజ్జన కార్యక్రమాన్ని శోభాయాత్ర చేశారు. స్థానిక ఢిల్లీ వాళ్ళ హోటల్ నుంచి శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి తలకొక్కల లక్ష్మణ్తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజారాం, యూత్ సంఘం అధ్యక్షులు ప్రేమ్ కుమార్, అధ్యక్షులు గాడిపల్లి శ్రీనివాస్, తలకొక్కల దుర్గాప్రసాద్, మాజీ గౌరవ అధ్యక్షులు స్వర్గం రాజేశం, బొల్లిబతుల దేవదాస్, అలాగే గజ్వేల్ పట్టణంలోని నాయకులు, కార్యకర్తలు, పలు కులస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణేష్ శోభాయాత్ర నిర్వహించారు. వాడవాడ వినాయకులు ఉన్నప్పటికీ ఎలాంటి గొడవలు లేకుండా మత సామరస్యంతో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామని, నవరాత్రి ఉత్సవాల్లో సాధనాసురుల సాంస్కృతిక కళా ప్రదర్శనతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిత్యం పూజలు నిర్వహించామని, అందరూ ఆ గణనాథుని కృపకు పాత్రులు కావాలని కోరారు. గణేష్ శోభాయాత్రలో నృత్య ప్రదర్శనలు పలువురిని బాగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం నాయకులు, కుల పెద్దలు, యూత్ సంఘం సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని గణేష్ నిమజ్జనం నిర్వహించారు.
సిద్ధంగా ఉంటారు కానీ సేవ చేయడానికి ఎవరు ముందుకు రారు. కానీ యువకులు మాత్రం వాళ్ళ పూర్తి శ్రమను ఇక్కడ చూపించడం జరిగింది. ఇప్పటి వరకు మన మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్ అన్న గారు అన్నట్టుగా గతంలో పద్మశాలి సంఘం వినాయకుడు ఉండేది, ఆ మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చింది. తర్వాత ఈ యువకులు ముందుకు వచ్చిన తర్వాతనే మన పద్మశాలి సంఘం యొక్క వినాయకం నవరాత్రులను మనం జరుపుకుంటున్నాం. ఇది చాలా సంతోషదాయకం. మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మనము పెద్ద ఎత్తున జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన యువ యువజన సంఘం నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై బలో గణేష్ మహారాజ్.
కృష్ణాపూర్ పద్మశాలి కుల బాంధవులందరికీ, పెద్దలందరికీ నమస్కారములు. ఈరోజు ఇంత వైభవంగా మేము కార్యక్రమం చేస్తున్నామంటే దానికి ప్రతి ఒక్క పెద్ద మనిషి కారణం ఉంది. మీరందరూ ఆర్థికంగా కానీ టైం కేటాయించి అంతా సహకరించడం వల్లనే మేము ఇంత ప్రతి ఒక్క కార్యక్రమం దిగ్విజయంగా సాధిస్తున్నాం. మీ అందరి తోడ్పాటు మాకు ఎంతో ఆదరిస్తున్నది. అలాగే ఇంతకుముందు ఒక చిన్న మిస్టేకు ఆడ బాలచంద్రమన్న గారికి కొంచెం ఏంటంటే మా ఆ పొరపాటు ఏంటంటే మా యూత్ మేము క్షమాపణ తెలుపుతున్నాం మా యువజన సంఘం తరఫున. మరి ఒకసారి తెలియజేస్తున్నా, మేము చేసే ప్రతి కార్యక్రమంకు మీ పెద్దల సహకారంతో చేస్తున్నాం. మీ ఆశీస్సులు ఎప్పటికీ మా మీద ఇట్లనే ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, మార్కండేయ జై, మార్కండేయ జై, పద్మశాలి జై, పద్మశాలి. అఖండ భారతదేశంలో ఈ వినాయక పూజలు అనేది ఎంతో పవిత్రంగా జరుపుకునే ఒక ఆనవాయితీ. గత మూడు సంవత్సరాల నుంచి మన పద్మశాలి సంఘం తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున వినాయక పూజలు చేయడం నిజంగా గజ్వేల్లో ఎంతో హర్షించదగ్గ విషయం. ఇందుకు మన ముఖ్యంగా అభినందించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ యువజన సంఘం ఆధ్వర్యాన ప్రేమ్ మరియు నాగరాజ్ మరియు వాళ్ళ యొక్క బృందం మరియు మన గజ్వేల్ ప్రెసిడెంట్ అయినటువంటి కొత్తగా ఎన్నుకున్నటువంటి రాజారాం గారు మరియు మిగతా గజ్వేల్ పద్మశాలీలు అందరూ కూడా మన మాజీ అధ్యక్షులైన గురుప్రసాద్ గారు, సీని గారు మరియు మన పెద్దలు మన గజ్వేల్ చేసినటువంటి ఇక్కడికి చేసినటువంటి పద్మశాలి పెద్దలందరికీ కూడా పేరు పేరున బాలచంద్రమన్న గారికి, రాజేశమన్న గారికి, పెంటయ్య గారికి మరియు ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా క్రితం ఒక ముప్పై సంవత్సరాల కింద ఇక్కడ యువజన సంఘంలో మేము కూడా ఉండి గజ్వేల్లో రెండే వినాయకులు ఇక్కడ ఉండి, ఒకటి వైశ్యది, ఒకటి మన పద్మశాలి. దాని తర్వాత గజ్వేల్లో ఎంతో అభివృద్ధి చెందుతున్నది. ఇక్కడ అనేక వాడవాడల ఎన్నో వినాయకులు కూడా వెలిసినాయి. ఇక్కడ ముఖ్యంగా మన పద్మశాలి సంఘంలో ఈ రోజు ఒక సాంస్కృతిక కళను మన సాధనాసురులది గత సంవత్సరం నుంచి మనము పెద్ద ఎత్తున ఇక్కడ జరుపుకుంటున్నాం. మన కళను రక్షించే ప్రయత్నంలో ఇక్కడ మనం గజ్వేల్లో చేస్తున్నాం. దీనికి ఆ యొక్క ఏర్పాటు చేసిన మన చందా రాసినటువంటి వాళ్ళ యొక్క పెండం సత్యనారాయణ తనుల గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఈ యొక్క వినాయక ఉత్సవాలకు ఎనిమిదో రోజు వరకు మనకు అందరూ సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
దాతలు వారందరికీ నమస్కారాలు. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరియు పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక నవరాత్ర ఉత్సవాలకు యూత్ చాలా కష్టపడి మంచిగా చక్కటి కార్యక్రమాలు చేశారు. ఉదయం కానీ సాయంత్రం కానీ పూజా కార్యక్రమాలు. వారికి ప్రత్యేకంగా పద్మశాలి సంఘం తరఫున యూత్ ప్రేమ్ కుమార్ కార్యవర్గం టోటల్ అందరి సభ్యులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో యువతరం ముందుండాలన్నట్టు వాస్తవంగా ప్రేమ్ కుమార్ రెండు సంవత్సరాలు వాళ్ళ కార్యవర్గము వినూత్నంగా చేసింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఎనిమిది రోజులు శ్రమ నిద్ర లేకుండా కష్టపడి మంచి కార్యక్రమాలు మరియు సారాసుల ప్రోగ్రాము, దాతలు కూడా ఎంతో మంది, ప్రతి ఒక్క దాతకు స్టేజీ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజులలో కూడా పద్మశాలి, ఎందుకంటే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పరిధిలో ఒక ఐదు వేల ఐదు వందల సభ్యులతో కూడిన ఒక పెద్ద సమాజం కాబట్టి పద్మశాలి సమాజం మనము యూత్ అనేది ఒక మార్పు తీసుకొచ్చింది గజ్వేల్ మున్సిపల్ పరిధిలో. వారందరికీ మన పద్మశాలి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. త్వరలోనే కొద్ది క్షణాల్లో లడ్డు
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు గణేష నిమజ్జన శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ ఎనిమిది రోజుల నుంచి యువకులు అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు, నాగరాజు గారు, వారి గుండు మల్లేశం గారు, వాళ్ళ కమిటీ సభ్యులందరూ రోజు వాళ్ళ వాళ్ళ సొంత పనులు పెట్టుకొని వారి కమిటీ సభ్యులు మొత్తము ఇక్కడనే ఉండి చందాలు విరాళాలు వసూలు చేయడం, కార్యక్రమాలు జరిపించడము, ఎవరిని ఇంత మనసు ఒప్పియకుండా అందరినీ స్వాగతించుకుంటూ ఇది ఒక పండుగ వాతావరణం కల్పించారు. వాళ్లకు మా పద్మశాలి సంఘం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే మాకు ముందుండి మీరు ప్రతి కార్యక్రమంలో కూడా ముఖ్య పాత్ర వహించాలని పద్మశాలి సంఘము ద్వారా మీకు ఇలవెల్లా మా సహాయ సహకారాలు ఉంటాయి. దీనికి సహకరించిన దాతలు పద్మశాలి కుల బాంధవులందరికీ, ఈ విరాళాలు ఇచ్చిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు పద్మశాలి సంఘం ద్వారా, యువజన సంఘం ద్వారా తెలుపుతున్నాము. కొద్దిసేపట్లో లడ్డు వేలం వేయబడుతుంది.
సంఘము గణపతి మన సహకార సంఘం ప్రక్కన ప్రతిష్ఠించిన వినాయకుడిని ఎనిమిది రోజులు పూజలు అందుకున్నాడు. అతడు నందబాల శర్మ ఎంతో మంత్ర మంత్ర మిత్రులచే మంత్ర మంత్రాలచే స్వామివారిని పొద్దున సాయంత్రము పూజలు చేసి అతడు చాలా ఓపికతోటి అందరితోటి శాస్త్రోక్తంగా పూజలు చేయించాడు. అలాగే ఈ పెండెం కృష్ణ అతను ప్రతి ఒక్కరికి వా వచ్చిన వారి అందరికీ ఫోటోలు తీసి వాళ్ళ భార్యాభర్తలను పూజ చేసిన ప్రతి ఒక్కరిని ఫోటోలు తీసి అతను వాళ్ళ వాట్సాప్లలో పెట్టి అతనికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వెంకటేశం గారు, పెండెం వెంకటేశం సిబి పెండెం వెంకటేశం పాపము ప్రతిసారి ప్రతిసారి ప్రతిరోజు వచ్చి అందరినీ ఫోటోలు తీసి మన పేపర్కి ఇచ్చారు. అతనికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎనిమిది రోజులు విజయవంతం చేసిన మన యూత్, మన ప్రేమ్ కుమార్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ అధ్యక్షతన, మళ్ళీ నాగరాజు హనుమాన్ల నాగరాజు సెక్రటరీ, వారందరూ వారి గుండు మల్లేశము, దబ్బని చంద్రమౌళి, శేల నరసింహులు, గాడిపల్లి బలరాం, పాస్కంటి శ్రీనివాస్, ఏడేలి మహేందర్, దేవసాని పోషెట్టి, దేవసాని వాసుదేవ్, పెండెం కృష్ణ, గీకొండ వేణు, బత్తిని నరేష్, నల్ల శివకుమారు, పోషెట్టి వీళ్ళందరూ కలిసి పాపము ఎనిమిది రోజులు శ్రమ కోర్చి ఈ మన ఈ వినాయకుడిని ఇంత విజయవంతంగా పూజలు కానీ ప్రతి ఒక్కటి వీరి సహాయంతో ఇది జరిగింది. కాబట్టి మనం ఎనిమిది రోజులు ఇంత విజయవంతం చేసుకోగలిగినాం మనము. అలాగే ఇప్పుడు శోభయాత్ర కూడా ఉన్నది. మన పద్మశాలీలు పెద్దలు వీరందరూ మన మాజీ మా మాజీ గాడిపల్లి శ్రీనివాస్ గారు, మాజీ మాజీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు, చాలా మంది రోజు మన రాజేశం గారు, ఆంజనేయులు గారు ప్రతిరోజు వచ్చి పూజకు ప్రతిరోజు పూజలో పూజ కూర్చున్న.
అభినందనలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా గజ్వేల్లో పద్మశాలుల యొక్క సంఖ్యనే కాదు, పద్మశాలులు భవిష్యత్తులో ఏ అధికారాన్నైనా చేపట్టి మరి ఒక మంచి ఆ పద్ధతి లోపల పరిపాలన చేయడానికి కూడా మరి పద్మశాలి కులస్తులు ముందుంటారని తెలియజేస్తూ మరి నిజంగా కూడా ఈ రోజు మరి చివరి రోజు ఊరేగింపుగా విఘ్నేశ్వర పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఎక్కడున్నా మరి మండపం దగ్గరికి రావాలి. అదే రకంగా భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మన విఘ్నేశ్వరుని యొక్క నిమజ్జనానికి ముందుంటారని తెలియజేస్తూ మరి ఇందులో ఇందులో మరి ఈ శోభాయాత్రలో అందరూ కూడా పాల్గొనాలి. అదే రకంగా మరి పద్మశాలి సంఘ పెద్దలందరూ మరి మాజీ అధ్యక్ష కార్యదర్శులు మిగతా అందరూ కూడా అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా రావాల్సినటువంటి సభ్యులందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూనే మరి ఇప్పుడు లడ్డు వేలంపాట కూడా ఉంటుంది కాబట్టి మరి అందరూ సహకరించాలి.